నమస్కారం. ఈ వీడియో డిసెంబర్ 16 బుధునికి వక్రం సమాప్తం. వృషభ రాశి వారి ఫలాలు. వృషభ రాశి వారికి విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. గతంలో నేను చేసిన నిర్ణయాలు మార్చుకుని చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సంతానం యొక్క అభివృద్ధి చాలా బాగుంటుంది. సంతానం బాగా సెటిల్ అవుతారు. ఇంకా క్రియేటివిటీ విశేషంగా పెరుగుతుంది. హైయర్ ఎడ్యుకేషన్కి మంచి ఛాన్సెస్ లభిస్తాయి. స్పెక్యులేషన్లో విశేషమైన లాభాలు వస్తాయి. వ్యాపారంలో నూతన వ్యాపార భాగస్వాములు జాయిన్ అవుతారు. భార్యాభర్తల మధ్య ఏమైనా సంసారంలో భేదాలు అంతరిస్తాయి. ఇంకా పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి సీట్ కానీ లేకపోతే ఒక మంచి ఉద్యోగం కానీ సాధిస్తారు. మంత్రజపం చేసేవారికి మంత్రసిద్ధి కలుగుతుంది. ఇంకా విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. తర్వాత.